ఇన్నాళ్ళు మీరు చెప్పినట్టు నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు వినాలి. ఎలాగో మనం ఇల్లు కొనుక్కున్నాం కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు రిక్షా తగ్గకూడదు. ఇదిగో అమ్మా, నువ్వు కూరగాయలు బండేసుకుని వీధిలో తిరిగి ఆ వంకాయలు బెండకాయలు అంటానికి వీల్లేదు. ఇదిగో ముసలే, నువ్వు ఇంటింటా పాచి పనులు చేయడానికి వీల్లేదు. శుభ్రంగా పడక కూర్చుంది, వెళ్ళి పడుకో.
ఇదేం గోలరా?
అవును మావయ్య, ఇన్నాళ్ళు రాత్రనక పగలనక అంతా కష్టపడ్డారు. ఇప్పుడు మేము సంపాదిస్తున్నాగా.
సరే, రిక్షా అమ్మేస్తాను, కానీ ఆటో కొనుక్కుంటాను.
ఆటోనా?
అవునరా, కష్టం తక్కువ లాభం ఎక్కువ.
అయితే నేను ఈ కూరగాయల బండి అమ్మేసి మన ఇంటి ముందే కొట్టెట్టుకుంటాను.
నేను ఈ పాసి పని మానేసి ఓ మంచి ఇంట్లో వంట మనిషిగా చేరతాను.
అంతేగాని ఖాళీగా మాత్రం కూర్చో ఉంటారు.
ఈ ఇంటి మీద డాబా వేసే వరకు కట్టపడదాంరా.
ఆ డాబా వేసాక ఇంకో మేడ కొందాం అంటారు.
మాకంత ఆశ ఏం లేదులే.
మరైతే రెస్ట్ తీసుకోవచ్చు కదా అత్తయ్య.
అది కాదమ్మా, రేపు నీ కడుపులో నలుసు పుడితే ఓ మంచి కాన్వెంట్లో చేర్పించి కంప్యూటర్లు అయ్యి నేర్పించడానికి డబ్బు అవసరం వస్తుంది.
రేపు మాకే జబ్బు చేసింది అనుకో, డబ్బు అవసరం వస్తుంది.
ఖాళీగా కూర్చుంటే ఉన్నది కరుగుద్ది గానీ ఏమొత్తది?
కరెక్ట్ గా చెప్పారా.
అది కాదు గురుగారు.
గురువు గారిని కాదు, మాంగారిని. చూడు, కష్టం చేసిన వాళ్ళు ఖాళీగా కూర్చోలేరు. ఓపుకున్నంత వరకు కష్టపడి నువ్వు కోరుకున్నట్టే ఆటో కొనుక్కోచ్చిరా దేవుడు.
మంచి మాట చెప్పారండి.
నీ రిక్షా నేను కొనుక్కుంటాను.
అయ్యి బాబోయ్, అంత చెడ్డ మాట అన్నారేంటండి?
చెడ్డ మాట కాదు, మంచి మాటే. ఉన్న ఉద్యోగం పోయింది, ఎక్కడ పని చేద్దామన్నా ఈ వయసులో మీరేం చేస్తారండి అని వేళకోళం చేస్తున్నారా.
అందుకని రిక్షా తొక్కుతారా? ఇది తొక్కడం చాలా కట్టమండి.
వంద మంది ఎక్కిన బస్సునే నడిపాను. వెయ్యి సమస్యలతో ఉన్న ఇంటినే ఒంటెద్దు బండిలా లాక్కొస్తున్నాను. ఎంత చిన్న రిక్షాను లాగలేనా?
అది కాదు మావయ్య.
నేను మళ్ళీ అప్పుల పాలు కాకుండా నాలుగు రాళ్లు వెనకేసుకోవాలి అంటే నాకు మీ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలనుంది. దయచేసి నా అదృష్టానికి అడ్డు రాకండి ప్లీజ్. మెల్లిగా నాన్న,
ఈ జన్మలో నువ్వు ఆపరేషన్ చేయిస్తావు అనుకోలేదురా.
జాగ్రత్త మెట్లు.
మొత్తానికి కొడుగ్గా నీ బాధ్యత తీర్చుకున్నావు. రామచంద్ర.
మెల్లిగా మెల్లిగా.
అవును, కళ్ళకి ఈ కట్లు అన్నాళ్ళు.
ఇంకో నాలుగైదు రోజుల్లో తీసేస్తారు.
ఒరేయ్, అప్పుడు మొట్టమొదటిసారిగా నీ ముఖమే చూస్తాను రా.
అలాగే నాన్న. రిక్షా వచ్చింది, ఎక్కు.
ఈ దిక్కుమాల దేవుడు గడ రిక్షాని ఎక్కను రా.
ఈ దేవుడి రిక్షా కాదు, మందే.
మందా? అవునులే, ఇవాళ రిక్షా వాళ్ళందరూ మన చుట్టాలేగా.
జాగ్రత్తగా కూర్చో.
ఒరే దరిద్రుడా, నాకంటే కళ్ళు కనపడి సావు, నీకే వచ్చిందిరా మాయ రోగం. అట్ట ఊపుకుంటూ తొక్కుతున్నావు.
వీడికి రిక్షా తొక్కడం కొత్తలే నాన్న.
జాగ్రత్తగా తొక్కమను. ఇంతకీ నీ ఉద్యోగం సంగతి ఏమైంది?
మంచి ఉద్యోగమే దొరికింది.
జీతం ఎంతో?
ఎంత తొక్కితే అంత.
తొక్కడమేమిట్రా, అదో రిక్షా భాష నువ్వును.
రోజుకి యాభై నుంచి వంద దాకా వస్తుంది.
ఏమిటో పెద్ద ఉద్యోగాలు. నాలుగు వేలు నోట్లోకి వెళ్ళే జీతం ఇవ్వరు కదా.
రా నాన్న, జాగ్రత్తగా దిగు.
నేను జాగ్రత్తగానే దిగుతా గానీ ఈ రిక్షావాడికి ఓ రెండు రూపాయలు తక్కువ ఇవ్వరా.
ఎందుకు నాన్న?
వేదో తాబేలు తొక్కుడు వీడును. ఏడీడు
ఇడుగడుగో ఇక్కడే ఉన్నాడు.
యారా నీ బతుక్కి రిక్షా ఎందుకురా? తోపుడు బండి లాక్కుంటూ అడుక్కు తినక.
ఏంట్రా ఏదో గుడి గంటని పడుతుంది, ఎక్కడ తీసుకొచ్చావు?
మన ఇంటికే.
మన ఇంటి దగ్గర గుడి ఎక్కడుంది?
నిన్నే కట్టారు చిన్న గుడి.
మన సైట్లో కట్టి చావలేదు కదా?
లేదులే, రా. జాగ్రత్త నాన్న.
నాకు తెలుసు, డెబ్బై ఏళ్ళ నుంచి ఈ కొంపలో పడి చేస్తున్నాను. ఏది ఎక్కడుందో నాకు బాగా తెలుసు. ఇది గుమ్మం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. అబ్బా దేవుడా, చచ్చాను రా.
అయ్యో, గట్టిగా తగిలిందా?
ఇదేమిట్రా, పదిహేను అడుగులు వేస్తే నా కుర్చీ రావాల్సింది ఎనిమిది అడుగులకే ఈ గోడ వచ్చొచ్చిందంటే?
అదే ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు వైడ్ చేయడంలో మన గోడ కొంచెం ముందుకు వచ్చింది.
నేను లేని టైం చూసి నిన్ను అమాయకుని చేసి మున్సిపాలిటీ వాళ్ళు నా కొంప కొలుస్తారా? నేను వదలను. తరతరాలుగా వస్తున్న ఈ ఇంట్లోంచి ఇటుక ముక్కగా తెలిసినా నేను భరించలేను. రేయ్, కట్లు ఇప్పగానే నీ ముఖం చూద్దాం అనుకున్నాను. ఇప్పుడు ఆ మున్సిపాలిటీ వాళ్ళ అంతు చూస్తాను.
కాఫీ తీసుకోండి మావయ్య.
పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను.
టెన్షన్ పడకు తాతయ్య, నరాలు దెబ్బతింటే కళ్ళకు ప్రమాదం.
రా ముందు కూర్చో.
ఏంటో యాదవ లైఫ్ యాదవ లైఫ్ అని కంటి టెన్షన్ తగ్గింది కదా అనుకుంటే ఇంటి టెన్షన్ పట్టుకుంది.
రా అన్నయ్య.
ఓ, నేను జైల్లో ఉండగా నీకు పెళ్లి కూడా చేసేసాడా?
ఎవరు గాయత్రి? ఓ బావగారు మీరా?
ఏయ్, ఎవడరా నీకు బావగారు?
ఏం బాబు బాగున్నావా?
ఏ ఏంటి ఇది? లేబర్ వాళ్ళంతా తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు.
అన్నయ్య, మాటలు మర్యాదగా రాని. ఆయన మా ఆయన, వాళ్ళు మా అత్త మావలు.
వాట్? వీడు నీ మొగుడు, వాళ్ళు నీ అత్తామావలు?
అవును.
ఛై, ఇంత లో క్లాస్ వాళ్ళని చేసుకోవడానికి నీకు, చేయించడానికి వాడికి సిగ్గులేదు.
అది కాదు బాబు.
పోండి, అందరూ బయటికి పోండి.
హలో, ఆవేశపడకు, ఇది నీ ఇల్లు కాదు, నా ఇల్లు.
అవుట్. నీ ఇల్లా? అంటే దీన్ని కట్నం కింద కొట్టేసావా?
కొట్టేయలేదు, కష్టపడి కొనుక్కున్నారు.
కొనడానికి వీళ్ళెవరు, అమ్మడానికి వాడెవడు? ఏడి ఏడి వాడు?
ఎన్నాళ్ళైందండి మిమ్మల్ని ఇలా సంతోషంగా ఉండడం చూసి.
అవును భాగ్యం, ఇన్నేళ్ల మన సంసార జీవితంలో ఇవ్వేళే రేపటి గురించి భయపడకుండా రెండు ముద్దలు తినాలనిపిస్తోంది.
మీ నాన్నగారికి ఇల్లు అమ్మేశారని తెలిస్తే?
కంటి గురించి చెయ్యి తొక్కాడు, ఇంటి గురించి గొంతు తొక్కుతాడని భయపడుతున్నావా? రెండు రోజులు తిడతాడు, అలవాటేగా, పడదాం. ముందు మన అప్పులన్నీ తీరిపోయాయి. ఇక నుంచి ఏ ఒక్కడూ కూడా నా గుమ్మ ముందుకు వచ్చి నన్ను అమర్యాదగా పిలవలేడు.
రాయ్ గోవిందరావు, రారా బయటికి.
అది మన కిరణ్ గారి గొంతు కదూ?
అవును తాతయ్య, అన్నయ్యే.
మరి కన్న తండ్రిని పట్టుకుని పేరు పెట్టి పిలుస్తాడేమిటి దరిద్రుడు?
ఏయ్, నిన్నేరా, బయటికి రారా.
ఏంట్రా ఇది? కన్న తండ్రిని పట్టుకుని ఏం మాటలు రావి?
ఏయ్, కన్న తండ్రా వీడా? కన్నడమే గొప్పతనం అయితే వీధిలో పందులు కుక్కలు కూడా కంటున్నాయి.
నీకేమైనా పిచ్చెక్కిందా? వీధిలో ఏంట్రా అరుపులు? ఇంట్లోకి రారా.
ఇల్లా ఇదా?
రే, ఏంట్రా ఈ మాటలు? నలుగురు వింటే పరువు పోతుంది.
పరువా? అదేమన్నా మిగిల్చాడా వీడు పోవడానికి?
రే రే, వాడు వీడు అంటే ఏంట్రా పిచ్చివాగుడు?
ఓహో, నిన్ను గుడ్డి విధవం చేసి నన్ను జైల్లో ఉంచి ఇంత దరిద్ర పని చేశాడనమాట వీడు.
ఏంట్రా ఇది? ఇంట్లోకి వెళ్దాం రారా.
ఏయ్, ఈ లేబర్ విధంలో కొంపలో నేను చస్తే అడుగు పెట్టను.
లేబర్ కొంపేంట్రా? ఇది మన ముత్తాతల నుంచి వస్తాను ఇల్లు.
ఓరి నా గుడ్డి గ్రాండ్ ఫాదరు, నీ కొడుకు మన కొంప నా రిక్షావాడి కమ్మేసి ఆ రిక్షావాడి కొంపని వీడు కొన్నాడు.
మన కొంప అమ్మేశాడా? ఎంత పని చేశాడ్రా? ఎంత పని చేశాడ్రా నువ్వు? అమ్మో అమ్మో, చెత్త నా కొడుక, ఇల్లు అమ్మేస్తా ఉంటా, ఇల్లు అమ్మేస్తా ఉంటా, తాతల నుంచి వస్తున్న కొంప అమ్మేస్తా అమ్మేస్తా ఉంటా, నాకు తెలియకుండా నాకు తెలియకుండా అమ్మేస్తా ఉంటా.
అయినా వాడు అమితా మాత్రం గుడ్డిగా నువ్వు సంతకం ఎలా పెట్టి చచ్చావు?
అవును, ఎలా పెడి చచ్చాను? ఆసుపత్రిలో ఆపరేషన్ కోసమని అమ్మ నా కొడుక గుడ్డోని చేసి దస్తావేజుల మీద సంతకం పెడతావా?
అయ్యయ్యో, మావయ్య, మావయ్య, నువ్వు మనిషివా పశువా?
దస్తావేజుల మీద నిన్ను.
అంటే అటు కన్న తండ్రిని ఇటు కన్న కొడుకుని కూడా మోసం చేస్తావరా?
ఏమండి,
మోసం కాదురా, వేరే దారి లేక.
అమ్మేశావా? అసలు దాన్ని అమ్మే హక్కు నీకు ఎవడిచ్చాడు? అది తాత ముత్తాతల నుంచి వస్తున్న ఇల్లు. దాన్ని అనుభవించే అధికారం నీకు ఉందే గానీ మా అనుమతి లేకుండా అమ్మేసే అధికారం నీకు లేదు. ఒకవేళ నా సంతకం లేకుండా రిజిస్ట్రేషన్ చేసినా అది చెల్లదు, చెల్లనివ్వను. తాతయ్య, మన ఇల్లుని ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు. నాతో రా.
ఏమిటండి ఇది? ఆయన వాళ్ళకంటే అప్పులాళ్లే నయం కదండి, అప్పులాళ్లే నయం కదండి.
Order, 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 order.
ఇంతవరకు భారతదేశ చరిత్రలోనే రాని విచిత్రమైన మిడిల్ క్లాస్ కేసు సార్ ఇది. కన్న తండ్రే మోసం చేశాడని ఓ కన్న కొడుకు పెట్టిన కేసు ఇది. కన్న కొడుకే మోసం చేశాడని ఓ కన్న తండ్రి పెట్టిన కేసు ఇది. ఇందులో విశేషం ఏంటంటే ఆ కన్న తండ్రి ఆ కన్న కొడుకు ఒకడే అవడం.
చట్టరీత్యా తాతల కాలం నుంచి వస్తున్న ఆ ఇంటిని అటు తండ్రి అనుమతి లేకుండా ఇటు కొడుకు అనుమతి లేకుండా అమ్మడం తప్పు.
ఒప్పుకుంటాను సార్, కానీ ఈ ఒక్క తప్పే నేను న్యాయంగా చేశాను.
తప్పని న్యాయంగా చేశానంటారేంటి?
అవును సార్, ఎందుకంటే అసలు తప్పులు అంతకంటే పెద్ద తప్పులు మరెన్నో చేశాను కాబట్టి. నేను మధ్యతరగతి మనిషిగా పుట్టడం మొదటి తప్పు. పెళ్లి చేసుకుని అంతకంటే పెద్ద తప్పు చేశాను. అధిక సంతానానికని క్షమించరాని తప్పు చేశాను.
నన్ను కని పెంచి పెద్ద చేసిన నా తండ్రికి కంటి ఆపరేషన్ చేయించకుండా బాధ పెట్టి గుడ్డివాణ్ణి చేసి దస్తావేజుల మీద సంతకాలు చేయించి కొడుకుగా తప్పు చేశాను. ఒక్కగానొక్క కొడుకని, నన్ను కుటుంబాన్ని ఉద్ధరిస్తాడని, వాడికి వచ్చే కట్నంతో ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయొచ్చని ఆశతో వాళ్ళు మాత్రమే పెద్ద పెద్ద చదువులు చదివించి ఆడపిల్లలకు అన్యాయం చేసి తండ్రిగా తప్పు చేశాను. తక్కువ కట్నం అడిగాడు కదా అని కక్కుర్తిపడి వాడెటువంటి వాడో తెలుసుకోకుండా పెద్ద కూతురును దౌర్భాగ్యుడికిచ్చి పెళ్లి చేసి చివరికి దాని పసుపు కుంకాలు కూడా తుడిపేసి మరింత తప్పు చేశాను. రెండో కూతురు తన కాళ్ళ మీద తనే నిలబడి నాలుగు డబ్బులు సంపాదించుకుంటుంటే సిగ్గు లేకుండా డబ్బులు వాడుకున్నాను. చివరికి నేను పెళ్లి చేయలేనేమోనని తన మొగుడిని తనే వెతుక్కుని వెళ్ళిపోతే భారం తగ్గిందని బాధ్యత లేని తండ్రిగా తప్పుకున్నాను. ఫస్ట్ మార్కులతో స్కూల్ ఫస్ట్ తెచ్చుకున్న నా మూడో కూతుర్ని చదువు ఎక్కువైతే అంతకంటే ఎక్కువ చదువుకున్న మొగుడిని తేవాల్సి వస్తుందని చదువుకుంటాను నాన్న అని ఆశగా నోరు తెరిచి అడిగితే వద్దమ్మా అని నిర్దాక్షిణ్యంగా నోరు నొక్కేసి మరింత తప్పు చేశాను. కొడుకుగా తండ్రిగానే కాదు, చివరికి అన్నగా కూడా చెల్లెల్ని పట్టించుకోలేదు. తను తప్పు చేస్తే అడ్డుకోక మౌనంగా ఉండి తప్పు చేశాను. ఎన్ని భయంకరమైన తప్పులు చేశాను సార్. నేనే కాదు, మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ప్రతివాడు ఈ తప్పులే చేస్తున్నాడు. ఎందుకంటే బుర్ర నిండా ఆశలు, ఇంటి నిండా కష్టాలు, పెరిగిన ధరలు, తరగని బాధలు, పాలవాడికి, నీళ్లవాడికి, రెంటుకి, కరెంటుకి, రేషన్కి, మందులకి, కూరలకి, కూతుళ్ళకి, అల్లుళ్ళకి, కొడుకులకి, చదువులకి, పండగలకి, పబ్బాలకి, శుభాలకి, అశుభాలకి, అన్నిటికీ ఖర్చు ఖర్చు ఖర్చు. తెల్లవారితే సమస్య, నోరు విప్పితే డబ్బు, అడుగు వేస్తే అప్పు, అన్నిటికీ సాకు ఒకటో తారీఖు. అది సర్వరోగ నివారిణి. ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాం సార్. చివరికి అది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. వరద బాధితులను ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయినట్టు. ఒకటో తరగతి వాడికి రెండో తరగతి, రెండో తరగతి వాడికి మూడో తరగతి, ఇలా అన్ని తరగతుల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది. ఒక్క మధ్య తరగతి వాడికి మాత్రం ఎదుగుదల ఉండదు సార్. ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే పది మంది అడ్డగాడిదలా కూర్చుని తినే దౌర్భాగ్య సాంప్రదాయం మారినంత వరకు మా మధ్య తరగతి కుటుంబాల కథ ఇంతే ఇంతే సార్. నా కష్టాలు ఏ దేవుడు తీర్చడు కాబట్టి, నా తండ్రి కొడుకుల సమస్యలు నావిగా భావించాను కాబట్టి ఆ ఇల్లు కూడా నాది అనుకునే గత్యంతరం లేక అమ్మేశాను సార్. ఆ వచ్చిన డబ్బులో ఒక్క రూపాయి కూడా నేను వాడుకోలేదు. ఒక్క ఐదు వేలు పెట్టి రిక్షా మాత్రం కొన్నాను సార్. అది ఎందుకో తెలుసా? ఇప్పుడు కొన్న గుడిసైనా అమ్ముకోకుండా ఉండాలనే ఆశతో. అదే తప్పైతే ఈ అల్పజీవిని, ఈ అసమర్థుడిని తప్పకుండా శిక్షించండి సార్. మీరెంత పెద్ద శిక్ష వేసినా యాభై ఏళ్ళు మధ్యతరగతి మనిషిగా నేను అనుభవించిన శిక్ష కంటే అది చిన్నదే అవుతుంది. కాబట్టి ఆనందంగా అనుభవిస్తాను. కాకపోతే ఒకే ఒక్క కోరిక సార్, నాతో పాటు ఆ శిక్ష నా భార్యకు కూడా వెయ్యండి.
నీ వ్యధ విన్నాక నిజంగా నీ మీద జాలి వేసింది. కానీ నీ కోరిక విన్న తర్వాత నీ మీద అసహ్యం వేస్తుంది. I'm sorry.
Sir please sir, దయచేసి ఒక్క కోరిక కాదనకండి సార్. నేను మాత్రమే జైలుకెడితే నా భార్య దిక్కులేందైపోతుంది సార్, దాన్ని ఎవరూ పట్టించుకోరు. ఇన్నేళ్ల సంసార జీవితంలో ఆ పిచ్చిది ఒక్క పూట కూడా కడుపు నిండా అన్నం తినలేదు సార్. జైల్లో అయితే ఉండడానికి చోటిచ్చి రెండు పూటలైతే అన్నం పెడతారు సార్. దాని మెళ్ళలో నేను మూడు ముళ్ళు వేసినప్పుడు కష్ట సుఖాల్లో జీవితాంతం తోడుగా ఉంటానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేశాను. కానీ ఇన్నాళ్ళు నా కష్టాలన్నిటికీ అది తోడుగా ఉంది సార్. ఇప్పుడు ఇన్నాళ్ళకి ఈ వయసులో నాకు సుఖపడే అదృష్టం పట్టింది. ఈ కాస్త అదృష్టాన్ని దాంతో కలిసి పంచుకునేవాడి సార్. ప్లీజ్ సార్, ప్లీజ్ మమ్మల్ని శిక్షించండి సార్, మమ్మల్ని శిక్షించండి సార్.
తప్పకుండా శిక్షిస్తాను. నిన్నే కాదు, నీ మధ్యతరగతి కుటుంబం మొత్తాన్ని శిక్షిస్తాను. మిస్టర్ జీకే, ఇన్నాళ్ళు నువ్వు కార్లలో తిరగాలని, ఫ్లైట్లలో ఎగరాలని, ఫారెన్లో బతకాలని బాధ్యతల్ని మర్చిపోయి ఆ కుటుంబానికి భారం అయ్యావు. అందుకే నీకు ఉద్యోగం వచ్చే వరకు మీ నాన్నగారు కొన్న రిక్షా నువ్వు తొక్కాలి. ఒక్క పూట తొక్కకపోయినా నీకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. చూడండి ఆంజనేయులు గారు, ఇంట్లో కూర్చుని తింటే వచ్చేది పెద్దరికం కాదు, పేదరికం. కష్టాల్లో కూరుకుపోయిన కొడుకును ఊరడించాల్సింది పోయి నాకంట ఆపరేషను నాకంట ఆపరేషన్ ఎన్నాళ్ళు పీక్కు తిన్నారు. ఇప్పుడు మీకు కళ్ళొచ్చాయి. ఇక సొల్లు కబుర్లు సాధించడాలు మాని మీ ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు బుట్టలలో చుట్టలు చుట్టూ ఆ కుటుంబానికి సాయం చేయండి. కాదంటే జైలు శిక్ష పడుతుంది. ఏమ్మా శ్రీకన్య, అవతల వాళ్ళ కష్టం మీద బతుకుతూ నీ ఒంటి సుఖం చూసుకున్నావు గాని కనీసం కన్న కొడుకు కోసమైనా కష్టపడాలనిపించలేదా నీకు? అందుకే ఈ రోజు నుంచి ఆ అన్నగారి మీద ఆధారపడకుండా నీ తిండికి నీ బిడ్డను చదివించడానికి కూరగాయలమ్ము. అమ్మా పార్వతి, నీకు కూడా శిక్ష వేస్తున్నాను. నీలాంటి ర్యాంక్ స్టూడెంట్స్ ఈ దేశానికి చాలా అవసరం. కాబట్టి నువ్వు కాలేజీకి వెళ్ళి బాగా చదువుకో. నీ చదువు కావలసిన డబ్బు వీళ్ళంతా ఖర్చు పెడతారు. మీ భార్యాభర్తలిద్దరికీ కలిపి శిక్ష వేస్తున్నాను. ఇన్నాళ్ళు ఒంటెద్దు బండి లాంటి సంసారాన్ని లాగి లాగి అలసిపోయారు. ఇక మీ కుటుంబం గురించి బాధపడకుండా మీకొచ్చే పెన్షన్ డబ్బుతో హాయిగా రెస్ట్ తీసుకోండి.
అమ్మా, అమ్మా,
ఏరా? ఏంటి?
ఈ నెలంతా నేను కష్టపడి రిక్షా తొక్కి సంపాదించిన డబ్బు మూడు వేలు.
వారి నా గ్రాండ్ సన్ను, ముసలోనైనా నీకంటే నేనే బెటర్ రా. ఈ నెలంతా బుట్టలని సంపాదించింది మూడు వేల రెండు వందలు.
ఓరి నా ఓల్డ్ ఫాదరు, ఆడదాన్నైనా కూరగాయలమ్మి మూడు వేల ఆరు వందలు సంపాదించాను.
అబ్బో,
మీ అందరికంటే నా సంపాదన ఎక్కువ, నాలుగు వేలు.
అయితే ఈ నాలుగు వేలు మీ దగ్గరే ఉంచండి నాన్న, ఖర్చులకు పనికొస్తాయి.
మరి మిగతాదో?
మిగతా వందరు ఈ డిబ్బిలో వేయండి.
Very good.
అమ్మో, ఒకటో తారీఖు వచ్చేసరికి ఎంత డబ్బు!
ఈ కుటుంబ సభ్యులకి నేను వేసిన శిక్షలు ప్రతి మధ్యతరగతి కుటుంబంలో ఎవరికి వాళ్ళు వేసుకోగలిగితే భవిష్యత్తులో మధ్యతరగతి అనేదే ఉండదు. We hope that day will come soon.